Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో గోధుమ పిండితో Biscuits చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఇవి టేస్ట్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొద్దిగా బాదం పప్పు, కొద్దిగా జీడిపప్పు వేసుకోండి. ఒక నేను ఇక్కడ ఫైవ్ టు సిక్స్ తీసుకున్నాను బాదం ఉన్న జీడిపప్పు. దీంట్లో ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు, మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తీసుకోవచ్చు. అలాగే ఒక రెండు ఇలాచి వేసుకొని ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చి బ్రౌన్ షుగర్ వేసుకున్నానండి. వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే బెల్లం పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు, లేదంటే వైట్ షుగర్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ ఒక అరకప్పు వేసుకోవాలి. ఇది వేసుకోవడం మూలంగా మనకి Biscuits అనేవి క్రిస్పీగా బాగుంటాయి తినేటప్పుడు, టేస్ట్ కూడా. అలాగే దీంట్లో చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. వేసుకొని చేత్తో ఈ పిండికి నెయ్యి మొత్తం బాగా పట్టించినట్టు బాగా కలుపుకోవాలి. ఒకవేళ నెయ్యి కనుక లేకపోతే ఆయిల్ వేసుకోండి, పర్వాలేదు. మనం వేసిన నెయ్యి కానీ ఆయిల్ కానీ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కలిపిన తర్వాత చూసారు కదా, ఇలా ముద్దలా కడుతుంది పిండి అంటే కనుక మనం వేసింది కరెక్ట్గా సరిపోయినట్టు పిండికి. ఒకవేళ ఇలా కట్టలేదు, పొడి పొడిగానే ఉందంటే ఇంకొక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు స్పూన్లు నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు వేసేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ముందుగా పంచదార పొడి రెడీ చేసి ఉంచుకున్నాం కదా, మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని ఆ పంచదార పొడి, డ్రై ఫ్రూట్ పొడి మొత్తం అంతా కలిపి గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. మొత్తం అంతా పిండిని ఒకసారి కలిపేసుకోండి. మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉన్నట్టు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత పిండి నానాలి కాబట్టి ఒక పదిహేను నిమిషాల సేపు పక్కన ఇలా మూత పెట్టేసి వదిలేయండి. పావు గంట తర్వాత పిండి కూడా నానుంటుంది కదా, ఇప్పుడు మూత ఓపెన్ చేసి మరొకసారి తిరిగి కలుపుకోండి.
ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ ముద్దను మొత్తం తీసుకొని రోల్లా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోండి. ఇలా బారుగా రోల్లా చేసుకొని కట్ చేసుకోవాలి. రౌండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఓవెల్ షేప్లో అయినా కట్ చేసుకోండి. ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. కొంచెం మందంగా ఉన్నట్టు చేసుకోవాలి, అంటే ఒక హాఫ్ ఇంచ్ మందంగా ఉన్నట్టు చేసుకోండి. చేసుకోవడం అయితే చాలా చాలా అంటే చాలా ఈజీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా రోల్లా చేసుకొని ఫస్ట్ చివర్లు కొంచెం తీసేయండి, అది కరెక్ట్గా రాదు కాబట్టి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. జస్ట్ లైట్గా ప్రెస్ చేయండి, సరిపోతుంది చివర్లో. మీరు కావాలనుకుంటే ఇంత పెద్దవే చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం కొన్ని చిన్నవి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, చివర్లో మిగిలిపోయిన ముద్ద ఉంటుంది కదా, అంటే స్టార్టింగ్ది చివరిది, ఇది కూడా ఈ రెండింటిని ఇలా కలిపేసుకొని మళ్ళీ రోల్లా చేసుకొని ఇప్పుడు చిన్న చిన్నవి కట్ చేసుకుంటున్నాను. ఇలా కూడా మీరు చేసుకోవచ్చు, చిన్న చిన్న అంటే పెద్ద పెద్ద బిస్కెట్లే కాకుండా చిన్నవి కూడా బాగుంటుంది. ఇలా నచ్చితే ఇలాగే కట్ చేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకోండి. ఆయిల్ లైట్గా వేడిగా ఉండాలి, ఎక్కువ వేడి ఉండకూడదు. ఇలా లైట్గా ఆయిల్ వేడైన తర్వాత కడాయికి పడినాన్ని నెమ్మదిగా వేసుకోండి. మరీ ఎక్కువ వేసేయొద్దు, తిప్పడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం కడాయిలో చూసుకొని గ్యాప్ ఉన్నట్టే చూసుకొని వేసుకోండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి, ఎందుకంటే కొంచెం మందంగా చేసుకున్నాం కాబట్టి ఇవి లోపల వరకు వేగాలి కాబట్టి టైం పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి, అప్పుడే మనకి క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయి బిస్కెట్లు. హై ఫ్లేమ్లో కనుక పెట్టి ఫ్రై డీప్ ఫ్రై చేసి సరిగ్గా వేగవు. ఇవి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి, రెండు పక్కల ఇలా తిప్పుకుంటూ. వేసిన వెంటనే కూడా తిప్పేయకుండా కొద్దిగా ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్కకి తిప్పుకోండి. ఇవి తిప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి కాబట్టి. ఇలా నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ హెల్ప్తో ఇలా తిప్పుతున్నాను. కొంచెం పెద్దవి చేసాం కాబట్టి కొంచెం తిప్పేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది.
ఇలా మంచి గోల్డెన్ కలర్గా రావాలి రెండు పక్కల. ఇలా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవి వేడి మీద కొంచెం మెత్తగానే ఉంటాయి, పూర్తిగా చల్లారిపోతేనే మనకి బిస్కెట్లు కొంచెం గట్టిగా ఉంటాయి. ఇక్కడ చూస్తే వేగడం కూడా ఆగింది కదా, అంటే బబుల్స్ రావడం కూడా ఆగింది కదా, అంటే మనకి ఇవి వేగిపోయినట్టు పర్ఫెక్ట్గా. ఇప్పుడు తీసేసుకోవచ్చు. ఇది తీసేసిన వెంటనే మళ్ళీ సేమ్ అదే ఆయిల్లో నెక్స్ట్ బ్యాచ్ డీప్ ఫ్రై చేసుకోండి. గ్యాస్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి, వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి. చూసారు కదా, సాఫ్ట్గా ఉన్నాయి కదా వేడి మీద. అదే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చూడండి, పర్ఫెక్ట్గా మనకి గోధుమ పిండితో బిస్కెట్లు అనేవి రెడీ అయిపోతాయి. ఇవి తినేటప్పుడు కూడా క్రంచీగా చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.